హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు చామగడ్డ పులుసు చేస్తున్నాండి. ఈ చామగడ్డ పులుసు ఎలా చేయాలనేది ఇప్పుడైతే చూసేద్దాం. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది చామగడ్డ. ఇంకా ఆకులు కూడా పప్పులో వేసుకోవచ్చు, కర్రీ కూడా చేసుకోవచ్చు, చాలా మంచిది అనమాట. ఈ చామగడ్డలు వచ్చేసి మా గార్డెన్లోనే వేసా. ఇవి ఇంకా కర్రీకి తగినన్ని అయితే తీసుకొని వీటిని ఒక అర్ధగంట నానబెట్టి శుభ్రంగా కడిగి ఇంకా స్టవ్ మీద పెట్టి అయితే ఉడికించుకుంటున్నా. ఇంకా ఈలోపు అవి ఉడికేలోపు అయితే ఇంకా ఆనియన్స్ టమాటా కట్ చేసుకుంటున్నా. ఇంకా మనం చింతపండు వేస్తాం కదా, ఇంకా దేంట్లో అయినా చింతపండు వేసిన దాంట్లో కొద్దిగా ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే ఆ పులుపుకు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని ఇంకా టమాటా కూడా ఒకటైతే కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇవి చామగడ్డలు అయితే ఉడికిపోయాయి అనమాట. ఇవి వచ్చేసి ఇంకా నాకు ఒక్కదానికి కర్రీ, పిల్లలకైతే ఆలు ఫ్రై చేసి బాక్స్ పెట్టేసాం. వాళ్ళు చామగడ్డ అయితే తినరు, ఇంకా నా కోసమని ఈ చామగడ్డ పులుసు అయితే చేస్తున్నా. ఇవైతే మంచిగా నీట్గా ఈ పొట్టు అనేది తీసుకోవాలి. తీసి ఇంకా రెండు ముక్కలుగా కట్ చేసుకుంటే ఉప్పు కారం పులుపు అనేది మంచిగా పట్టి టేస్ట్ అయితే బాగుంటుంది. డైరెక్ట్ ఇలా కూడా వేసుకోవచ్చు కట్ చేయకుండా, కానీ మనం రెండు ముక్కలుగా కట్ చేసి వేసినప్పుడు ఆ ఉప్పు కారం మసాలా అంతా దీంట్లో కొట్టి టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడైతే స్టవ్ పైన ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని పోపు గింజలు, ఆనియన్స్, పచ్చి ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు ఇవన్నీ వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుంది. ఇంకా నేనైతే ఫ్రెష్గా చేసి వేసుకున్నాను. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్టు మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి టమాటా ఒక టమాటా కట్ చేసుకున్నాం కదా, ఇది కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా దీంట్లో కొద్దిగా కల్లుప్పు వేసి కలిపి ఇంకా మూత పెట్టి రెండు లేదా మూడు నిమిషాలు అయితే ఉడికించుకుంటే టమాటా మంచిగా ఉడికిపోతుంది. సో ఈ విధంగా ఉడికింది కదా, ఇప్పుడైతే చామగడ్డలు అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత లాస్ట్లో కూడా వేసి ఒక టూ మినిట్స్ ఉడికించుకోవచ్చు. కానీ ఇప్పుడు ఆయిల్లో కొంచెం ఉడికితే బాగుంటుంది టేస్ట్ అని నేను ముందుగానే వేస్తాను. ఇప్పుడైతే టేస్ట్ తగినంత కారం వేసుకోవాలి. చింతపండు వేస్తాం కదా, కొంచెం కారం అనేది ఎక్కువగానే పడుతుంది అనమాట. ఇంకా చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ కూడా పులుపు చూసుకొని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం పులుసులో ఉడికితేనే బాగుంటుంది కదా చామగడ్డ అనేది, అందుకోసం కొంచెం వాటర్ కూడా చూసి అయితే వేసుకోవాలి. మరీ తిక్కుగా కాకుండా ఇంకా మరీ పలచగా కాకుండా చూసుకొని వేసుకొని అయితే ఉడికించుకోవాలన్నమాట. కొంతమంది కొంచెం పలచగా ఇష్టపడతారు, కొంతమంది కొంచెం తిక్కుగా ఇష్టపడతారు కదా. ఇంకా మా ఇంట్లో అయితే మా పిల్లలు తినరు, నా ఒక్కదానికే కాబట్టి ఇంకా నేనైతే కొంచెమే వాటర్ వేసుకున్నా. ఇది వచ్చేసి మెంతి పౌడర్, ఇది వచ్చేసి ధనియా పౌడర్ అనమాట. ఇంకా పోపులో మెంతులు వేసుకోవచ్చు, లేదంటే ఇంకా మెంతి పౌడర్ కూడా వేసుకోవచ్చు అనమాట. దీంట్లో చింతపండు వేసాం కదా, ఇంకా మెంతి పౌడర్ వేస్తే టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది. అందుకోసం నేనైతే మెంతి పౌడర్ కొద్దిగా వేసాను అనమాట. ఈ విధంగా ఉడికితే అయితే సరిపోతుంది. ఇంకా పైనుంచి అయితే కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, ఫ్లేవర్ టేస్ట్ అనేది బాగుంటుంది కదా. కానీ నాకైతే లేదనమాట, మీకుంటే వేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.